దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఈరోజు buxalu చేసుకుందాము. అది ఎట్లా చేయాలి, పాత వీడియోలో ఇంతకుముందు buxalu చేసినా కానీ అది పైన లేయరు రవ్వతో చేసిన, ఈరోజు పిండితో చేస్తున్నా. ఇది కూడా ఎట్లా అనేది చూపిస్తున్నా. అదేమో బొంబాయి రవ్వతో చేసిన, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తా, చూడండి. Welcome back to our channel charitha naren. మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ తీసుకోవాలి. దాంట్లో కొంచెం అంతా ఉప్పు వేస్తున్నా. ఉప్పు వేసిన తర్వాత దానికి కొంచెము బొంబాయి రవ్వ కూడా వేస్తున్నా. ఎక్కువేం కాదు, 2 చెంచాలంతా. అంటే ఇగో ఇట్లా ఓ పిడికడ వేసిన అంతే సరిపోద్ది. ఇప్పుడు దీన్ని మంచిగా కలబెట్టుకుందాము. ఇక ఇది గోధుమ పిండితో చేసుకోవచ్చు, మైదా పిండితో చేసుకోవచ్చు. నేను ఈరోజైతే మైదా పిండితో చేస్తున్నా. ఇక మనం చపాతీ పిండి కన్నా జర రొచ్చుగా ఉండాలా, ఇక అట్లయితేనే మంచిగా సాగుతాయి, మంచిగా వస్తాయి అన్నట్టు. ఇక ఇష్టాన్ని బట్టి పెద్దగా చిన్నగా, ఇక పిండి ఎక్కువ అట్లా తీసుకోండి. ఇక నేనైతే జల్ది అయ్యేటట్టు, ఈజీగా అయ్యేటట్టు, మంచిగా ఉండేటట్టు ట్రెడిషనల్ వేలోనే చూపిస్తున్నా. ఇక ఇట్లయితే ఓ పారి ట్రై చేయండి. మీకు ఏది నచ్చింది, ఎట్లా మీరు ఎట్లా చేస్తారనేది కూడా కామెంట్ చేయండి. ఇట్లా మంచిగా అనుకొని పిండి జరసేపు నానితే ఇంకా మంచిగా వస్తాయి అన్నట్టు. ఇక పిండిని ఇట్లా కలిపిన, ఇట్లా కలిపెట్టుకుంటే మైదా పిండి కదా జర సాగుతుంది. దీనిపైన కొంచెం అంతా నూనె వేయాలా, మధ్యలో కూడా వేసుకోవచ్చు, నూనె జరంత ఎక్కువనే ఉండాలా. ఇక దీనికి ఇట్లా పక్కకు అనేసి ఓ 10 నిమిషాలు నానబెడదాము. నానబెట్టినాక మీకు ఎంత వీలైతే అంత 2-3 అవర్స్ అయినా ఏం కాదు, కాకపోతే జర పిండి పులవకుండా చూసుకోండి. ఎంత మంచిగా పిండి నానితే అంత మంచిగా మనకి buxalu అనేవి వస్తాయి. ఇక ఇట్లయితే నేను కలిపి పక్కకైతే పెడుతున్నా. ఇక తర్వాత ప్రాసెస్ అనేది చూద్దాం. భక్షాలకి లోపల పూర్ణం కోసము ఈ గ్లాసు పౌసేరు గ్లాసు, దీంతో 3 గ్లాసుల పప్పు తీసుకున్నాను. ఇది శనగపప్పు. దీన్ని కడిగి ఇందులో వాటర్ పోసి ఉడకబెట్టుకుందాము. బెల్లం తీసుకోవాలి. ఇది బెల్లం కూడా ముప్పావు కేజీ పడుతుంది. తీపి ఇష్టపడే వాళ్ళు ముప్పావు కిలో వేసుకోండి, లేదు కొంచెం తక్కువ తింటామన్న వాళ్ళు ఇంత తీసేసి వేసుకోండి, సరిపోతుంది స్వీట్ కరెక్ట్గా. నేను మొత్తం బెల్లంతోనే చేస్తున్నాను. దీన్ని షుగర్తో కూడా చేసుకోవచ్చు. బెల్లాన్ని ఫస్ట్ మనం తీసి కట్ చేసుకుందాము. ఈజీగా బెల్లం ఎట్లా కట్ చేసుకునేవాలి అనేది వీడియో లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. 5 నిమిషాలలో ఎంత బెల్లం ఉన్నా కూడా ఈజీగా కట్ చేసుకోవచ్చు.
ఇదిగోండి, కుక్కర్లో నీళ్ళు ఇంత లోతు వచ్చేటట్టుగా 2.5 1.5 ఇంచు వచ్చేలాగా పెట్టుకున్నాను. ఎక్కువ తక్కువ నీళ్ళైనా ఏం పర్లేదు, మనము వంపేసుకుంటాము. వంపుకొని దీన్ని కట్టుచారు చేసుకోవచ్చు. దీన్ని ఒక్క విజిల్ వచ్చేదాకా మూత పెట్టుకొని మనం ఒక్క విజిల్ రానిద్దాము. మనము పప్పు అనేది విజిల్ పెట్టేసి వచ్చినాం కదా, అది ఒక విజిల్ వచ్చే లోపల మనం బెల్లం అనేది కట్ చేసుకుందాము. హాఫ్ కేజీ, ఇది హాఫ్ కేజీ బెల్లం అన్నట్టు, అలాంటివి 2 తీసుకుంటున్నాను. ఇది మొత్తం కట్ చేస్తాను, ఇది హాఫ్ మాత్రమే కట్ చేస్తాను, సరిపోతుంది. మీరు తక్కువ తినాలనుకున్న వాళ్ళు కొంచెం తక్కువ కూడా వేసుకోండి, కానీ సరికి సరి అన్నట్టు 3/4 కిలో బెల్లము 3/4 కిలో పప్పు సరిగ్గా సరిపోతుంది. ఇట్లా ఉడికింది. ఇక దీన్ని ఇట్లా ఒత్తి చూస్తే ఇట్లా అవ్వాలన్నట్టు. ఇట్లా ఉడికితే మనకి మంచిగా పర్ఫెక్ట్గా ఉడికినట్టు. దీన్ని వడగడదాము. ఇంకా ఇందులో నీళ్ళు వచ్చినాయి కదా, వీటిని కట్టుచారు చేసుకోవచ్చు. దీన్ని అంతా చల్లారబెట్టి మిక్సీ చేసి చూపిస్తా. ఇక బెల్లం కట్ చేసుకున్నాం కదా, ఆ బెల్లాన్ని ఇందులో వేసిన. ఇంకో కొన్ని నీళ్ళు అనేది పోస్తున్నా, నీళ్ళకి కొలతేం లేదు. ఇక పావుసేరు పోస్తే అయితే ఇక పానకంలాగా రావాలా, కరగాలంతే బెల్లము, పాకం అవసరం లేదు. ఇంకా దీన్ని ఒక 2 నిమిషాలు ఉంచితే నీళ్ళు వేడయ్యి బెల్లం అనేది కరిగిద్ది. కరిగిన తర్వాత దాన్ని వడగొట్టుకొని మనం లైట్గా జిగురు వచ్చేటట్టుగా చేసుకుందాం. ఇంకో బెల్లం ఇట్లా కరిగితే సరిపోతుంది మనకి. ఈ టైంలో ఇలాచి పౌడరు ఇష్టమైన వాళ్ళు ఇలాచి పౌడర్ అనేది వేసుకోవచ్చు. పిండి మిక్సీ పట్టినాం కదా, ఆ పిండి ముద్దని వేసేసుకొని మంచిగా కలుపుకుందాం. పిండి ఇలా నానింది చూడండి ఎంత సాఫ్ట్ అయిందో. ఈ పిండిని తీసుకొని కొంచెం కొంచెం చిన్న ముద్దల్లాగా తీసుకుందాము. తీసుకొని ఉండ చేసుకోవాలి. చిన్న ఉండ తీసుకొని ఇట్లా పూరిలాగా అనుకోవాలి. అనుకొని ఎంత పల్చగా అయితే అంత పల్చగా అనుకొని పిండి ముద్దని పెట్టుకోవాలి.
నువ్వే తప్పు చేసినావు.
పెట్టుకొని దీన్ని క్లోజ్ చేసుకోవాలి ఇలా మొత్తం. ఇలా పిండి ముద్దను తీసుకొని ఇలా ప్రెస్ చేసేసుకోవాలి. ప్రెస్ చేసేసుకొని రోటీ మేకర్తో ఇలా అంటే సరిపోతుంది. మనకి కావాల్సిన షేప్లో భక్ష్యం అనేది రెడీ అయిపోయింది. ఇలా ఈజీగా ఎన్ని కావాలంటే అన్ని చేసుకోవచ్చు. మనం ఇట్లా చేత్తో కూడా చేసుకోవచ్చు. పెంక పెట్టుకున్నాం కదా, పెంక మీద
పెంక వేడైన తర్వాత వేసుకోవాలా. వేసుకొని రెండు వైపులా తిప్పుకొని నూనె అయితే నూనె, నెయ్యి అయితే నెయ్యి, ఏది ఉంటే అది వేసుకొని చక్కగా కాల్చుకొని తీసుకోవాలి. మనం వంట చేసేటప్పుడు ఇలాంటివి ఎక్కువ పిల్లలకి ఇష్టం ఉన్న స్వీట్స్ కానీ అలా ఏదైనా చేసినప్పుడు పిల్లల్ని ఇన్వాల్వ్ చేస్తే మనకి హెల్ప్ఫుల్గా ఉంటుంది. వాళ్ళకి అన్ని విషయాలు తెలిస్తే చాలా సరదాగా ఉంటుంది.
కొంచెం పెద్ద చేయమన్నా, మరీ అంత చిన్నవి కాకుండా ఇంకొంచెం వెడల్పు వద్దు.
దీనికి తీసుకుంది, దానికి సరిపోయినా చాలు చాలు, మళ్ళీ కింద వెళ్ళిపోతుంది. ఇంకొంచెం చాలు, పైకి పెట్టేసి. Okay super. దాన్ని ఇట్లా ఎట్లా అంటే బాల్ లాగా వచ్చేస్తుంది.
ఇలా నేను మా పాప ఇద్దరం కలిసి భక్షాలన్నీ చేసేసాము. కొన్ని చిన్నగా కొన్ని పెద్దగా చేసాము. చాలా ఈజీగా అయిపోయింది, చాలా ఫాస్ట్గా చేసేసాము. ఇలా పూరి మేకర్తో చేశాను కదా, అసలు చేసినట్టు కూడా అనిపించలేదు. ఈసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి. ఇలా చేస్తూ వెంటనే కాల్ చేశాను. మా పాప ఏమో ముద్దలు కట్టుతూ ఇచ్చింది. కొంచెం నెయ్యితో చేశాను, కొన్ని నూనెతో కూడా చేశాను. మీకు ఆయిల్ ఇష్టం లేని వాళ్ళు మొత్తం నెయ్యి వేసుకొని కూడా చేసుకోవచ్చు. మీరు ఎలా చేస్తారో, మేమైతే భక్షాలు అంటాము, మీరు ఏ పేరుతో పిలుస్తారో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.